హాయ్ అందరికీ నమస్తే. Hope you're all doing good. This is Veeru Mama. ఏమండి, నేను చాలా రోజుల తర్వాత నేను ఎవ్రీడే ఒక మంచి కంటెంట్తో మీ ముందుకు రావాలనుకుంటున్నాను. అయితే నా కంటెంట్ మీ వరకు రావాలంటే మీరు వెంటనే పని చేయాలి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీకు నచ్చితే లైక్ చేసి మరి మీరేమనుకుంటున్నారో అది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా నాకు అది మంచి బూస్టప్ ఇస్తుంది, మంచి కంటెంట్ ఇవ్వడానికి మరింత స్ఫూర్తిని కూడా ఇస్తుంది. ఇక ఈరోజు అయితే కనుక మన రెండు తెలుగు రాష్ట్రాలని పూర్తిగా ఒక ఊపులోకి తీసుకొస్తూ ఒక వైబ్ క్రియేట్ చేస్తున్న టాపిక్ ఏదైనా ఉందంటే బెట్టింగ్ యాప్స్. ఎస్, మనందరం కూడా బెట్టింగ్ యాప్స్ని ఇంత సీరియస్గా తీసుకుని ఉండం. ఎందుకంటే చాలా మందికి బెట్టింగ్ యాప్స్ అంటే ఏంటో కూడా తెలియదు ఇప్పటి వరకు కూడా. దీని ఒక క్షుణ్ణమైన ఒక స్థితిగతుల్లో కానీ వెళితే గనక మనకి ఇంతకుముందు ఊరి పండగల్లో, పరసల్లో, తీర్థాల్లో గుండాటని, అలాగే రకరకాల ఆటలు ఇలా ఇవన్నీ కూడా ఉండేవి. అందులో మీరు చూస్తే ఓ పది మంది ఒకేసారి డబ్బులు కాస్తారు. ఇలా ఒకేసారి ఇలాగా గుండాట అలా ఆపి ఎవరికైతే ఎక్కువ నంబర్ వస్తుందో వాళ్ళకి ఆ డబ్బులన్నీ కూడా ఇస్తూ ఉంటారు. ఇది మన పండగల్లో, మన పరసల్లో, మన తీర్థాల్లో మన సరదాగా ఆడుకునే ఆట. కానీ ఇప్పుడైతే కనుక దాన్ని కూడా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి అఫీషియల్గా అయితే. ఇప్పుడు బెట్టింగ్ యాప్స్లోకి వెళదాం. చాలామంది బెట్టింగ్ యాప్స్ అంటే క్రికెట్ కావచ్చు, ఫుట్బాల్ కావచ్చు, ఇంకా రకరకాల గేమ్స్ని ఈ బెట్టింగ్ యాప్స్ ద్వారా ప్రమోట్ చేస్తూ ఉంటారు. ఇందులో మీరు వంద రూపాయలు పెడితే కనుక పదివేల రూపాయలు సంపాదించవచ్చని, లక్షల్లో సంపాదించవచ్చని మనకి ఒక ఎర వేస్తూ ఉంటారు. మనం ఫోన్లో ఏది చూస్తున్నా కూడా ఈ యాప్స్ యొక్క యాడ్స్ వస్తూనే ఉంటాయి. అలాగే బోనస్ కూడా ఇస్తున్నాం మీకు, మీరు వెంటనే ఆడండి అని కూడా మనల్ని కాస్త కవ్విస్తారనమాట. ఇంకా చెప్పాలంటే సెడ్యూస్ చేస్తారని కూడా చెప్పొచ్చు. అయితే ఈ బెట్టింగ్ యాప్స్కి ఎవరు ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారంటే యువత అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈజీ మనీ అనేది ఎప్పటికీ కూడా మనతో ఉండదు అనేది యువత ముఖ్యంగా గమనించాలి. ఎవరు ఇచ్చేస్తారండి ఊరికే వంద రూపాయలు పెడితే పదివేలు? ఒక్కసారి మీ యొక్క విజ్ఞతకి అలాగే మీ యొక్క ఈ పరిజ్ఞానానికి ఒక్కసారి కూడా మీరు పదును పెట్టరా? మీరు కష్టపడడానికి ఇష్టపడరా? ఓకే, మనం ఇప్పుడు సజ్జనార్ గారు ఒక రివల్యూషనరీ ఆస్పెక్ట్ని తీసుకొచ్చారు. సుమారు ఒక పదకొండు మంది ఇన్ఫ్లుయెన్సర్స్ పైన కేసులు పెట్టారు. ఇప్పుడు తీసుకున్న ప్రతి ఒక్క ఇన్ఫ్లుయెన్సర్ ఎవరైనా కావచ్చు, అది హర్ష సాయి గారు కావచ్చు, విష్ణుప్రియ కావచ్చు, అలాగే లోకల్ బాయ్ నాని కావచ్చు, ఇలా చాలా మంది కావచ్చు. వాళ్ళందరూ ఏమంటున్నారు, మీరు సరిగ్గా అబ్జర్వ్ చేయండి, వీళ్ళందరూ ఏమైనా చదువుకున్న వాళ్ళ? వీళ్ళందరూ ఏమైనా సూపర్గా చదువుకుని మంచి అనలైజ్ చేసి ఇన్ఫ్లుయెన్సర్ అయిన వాళ్ళ? What you mean by influencer?
ఒక సమాజాన్ని చెడు విధంగా కానీ మంచి విధంగా కానీ ఇన్ఫ్లుయెన్స్ చేసేవాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ కదా. కానీ ఇక్కడ ఇన్ఫ్లుయెన్సర్స్ కన్నా మిమ్మల్ని అనాలి. ఎందుకంటే వాడెవడో గొట్టంగాడు వాడి డబ్బుల కోసం అని చెప్పేసి యూట్యూబ్లో నేను ఇది చేస్తానంటే నమ్మమని మిమ్మల్ని ఎవరు చెప్పారు? అసలు ఇంకొక విషయం చెప్పండి, ఈ ప్రపంచంలో ఎప్పుడైనా సరే సమ సమాజం నుంచి కూడా ఒక రూపాయి పెడితే వంద రూపాయలు వచ్చేసినట్టు ఎక్కడైనా ఉందా? ఏం మీరందరూ చదువుకుంటున్నారు కదా, చిన్న చిన్న ఉద్యోగాలు లేకపోతే ఏదో ఒకటి అమ్ముకునో చక్కగా మీరు మీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్లారు. బెట్టింగ్ యాప్స్కి ఒక్కసారి కానీ ఎడిక్ట్ అయితే కనుక ఆ బెట్టింగ్ యాప్స్ నుంచి బయటకు రావడానికి మరింతగా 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 కృంగి కృషించిపోవడం తప్ప మీ జీవితాల్ని మీ ఫ్యామిలీస్ని మొత్తం అంతా కూడా పాడు చేసుకోవడం తప్ప అందులో ఎస్ నేను సక్సెస్ అయ్యాను అని చెప్పేవాడు ఒక్కడు కూడా ఉండడు. తొంభై శాతం మటుకు తొంభై శాతం మటుకు బెట్టింగ్ యాప్స్ ద్వారా వాళ్ళ కుటుంబాల్ని విచ్ఛిన్నం చేసుకున్న వాళ్ళే. Beyond alcohol, beyond anything, betting apps are the most dangerous apps. ఇది మీరు తెలుసుకోవాలి. ఈ రోజున భారతదేశంలోనే వంద బిలియన్ మార్కెట్ ఉందంటే ఒకసారి బెట్టింగ్ యాప్స్ పైన ఎంత టర్న్ ఓవర్ జరుగుతుందో ఆలోచించండి. ఏమండి, ఒక విషయం చెప్తా ఉన్నాను, ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా మనం ఈ రోజున డేస్ మారిని, ఎందుకంటే ఇన్స్టాగ్రామ్ ద్వారా అలాగే ఈ యూట్యూబ్ ద్వారా చాలామంది స్టార్లు అవుతున్నారు. అది నిజం చెప్పాలంటే ఇంతకుముందు ఒక స్టార్ అవ్వాలంటే, ఒక పేరు రావాలంటే మన మెగాస్టార్ గారు చిరంజీవి గారు కావచ్చు, లేదంటే ఒక నందమూరి తారక రామారావు గారు కావచ్చు, అమితాబ్ బచ్చన్ గారు కావచ్చు, షారుఖ్ ఖాన్ గారు కావచ్చు, ఎన్నో ఏళ్ళ కష్టపడిన తర్వాత వాళ్ళకు ఒక సూపర్ స్టార్డమ్ వచ్చింది. కానీ వాళ్ళతో పాటు ఈ యూట్యూబ్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా స్టార్లైన వాళ్ళు చాలా బాగానే సంపాదిస్తున్నారు. అలాగే ఎవరైతే ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసే ప్రమోటర్స్ ఉంటారో, బ్రాండ్ మార్కెటింగ్ పీపుల్ ఉంటారో, వాళ్ళు మీకు మీ వద్దకు వచ్చి మిమ్మల్ని అట్రాక్ట్ చేస్తూ చెప్తారు. కానీ మీకంటూ ఒక విజ్ఞత ఉండాలి కదా. అయ్యో మనం ఏమీ కానీ మనం ఒక ఫోన్ ద్వారా ఇన్ని లక్షలు సంపాదిస్తూ ఉన్నాం అని ఒక పాజిటివ్ స్పిరిట్తో మనం సమాజానికి ఎంత మంచి చేస్తున్నాం అనే ఆలోచన మీకు కూడా ఉండాలి కదా. వాళ్ళు వచ్చి చెప్పారు మేము చేసాము అంటే ఎవడో తప్పు చేస్తే మీరు కూడా తప్పు చేయాలి ఉందా? ఈ రోజున అన్వేష్ ఎంత గట్టిగా పట్టుకుని వీళ్ళందరినీ కూడా ఇలా చేస్తూ ఉన్నాడు. అన్వేష్ అనే కాదు, ఇంకొక విషయం, వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫాదర్ ఇట్లా మోసపోయాడు కాబట్టి నేను ఇంత గట్టిగా పట్టుకున్నాను అని ఆయన చెప్తున్నాడు. కానీ మోసపోయిన ఏ కుటుంబాన్ని మనం కదిలించినా కూడా వాళ్ళలో రక్త కన్నీరు మనం చూస్తాం.
మరొక్కసారి చెప్తున్నాను, బెట్టింగ్ యాప్స్ వల్ల మీ జీవితాలు పాడైపోతే తప్ప బెట్టింగ్ యాప్స్ ద్వారా ఒక్కళ్ళు కూడా నేను బాగుపడ్డాను అనేది ఉండదు. బెట్టింగ్ యాప్స్ వల్ల మీతో పాటు, మీ జీవితంతో పాటు మీ కుటుంబం మోసపోతుంది, మీ కుటుంబం పాడైపోతుంది, అలాగే సమాజంలో మీ పేరు కూడా పోతుంది. దయచేసి బెట్టింగ్ యాప్స్కి గురి కావద్దు. నవ సమాజం, యువ సమాజం, మీరందరూ కూడా చాలా బాగా చదువుకుని ఏ చిన్న టీ కొట్టు పెట్టుకున్నా సరే ఈ రోజున బోల్డు డబ్బులు సంపాదించవచ్చు. ఈజీ మనీకి అలవాటు పడద్దు, అది మీ దగ్గర ఎప్పుడూ ఉండదు. మీ Veeru Mama.